Tirupati air bypass రోడ్డులోని ఫిలిం ఛాంబర్ బ్రాంచ్ కార్యాలయంలో ఎన్టీఆర్ వజ్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన మహానటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు సినీ రంగ ప్రవేశం చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా A P film chamber of commerce ఆధ్వర్యంలో డిసెంబర్ పద్నాలుగవ తారీఖున వజ్రోత్సవ వేడుకలు జరపాలని ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ అధ్యక్షులు ఏఎం రత్నం, కార్యదర్శి మోహన్ గౌడ్ పిలుపు మేరకు Tirupati జిల్లా, అన్నమయ్య జిల్లా కన్వీనర్లు రవిచంద్రారెడ్డి, నక్కా రాజేంద్ర ప్రసాద్ల ఆధ్వర్యంలో Tirupati ఎయిర్ బైపాస్ రోడ్డులోని ఫిలిం ఛాంబర్ బ్రాంచ్ కార్యాలయంలో వజ్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్తో పాటు అల్లం మణి, జిఎల్ కుమార్, రాజగోపాల్, గుర్రప్ప, కడివేటి మునిరత్నం, రేవతి, కళాకారులు, కళాభిమానులు పాల్గొన్నారు.
మదమధోన్మత్త దుర్యోధన, నీ దురహంకారానికి తగిన ప్రతీకారం చేస్తాను. దారుని రాజ్య సంపద మదంభున కోమలి కృష్ణ జూచి, దారుని రాజ్య సంపద మదంభున కోమలి కృష్ణ జూచి రంభో.